నేను ఒక ప్రశ్న ఇస్తున్నామా అది ఇచ్చి దేనికి ఉపయోగపడుతుంది ఇది ప్రజలకు దేనికి ఉపయోగపడుతుంది మీకేం దేనికి ఉపయోగపడుతుంది అనేది నా ప్రశ్న వాళ్ళ క్వశ్చన్ వాళ్ళు ఈ పేపర్స్ మాకు ఇస్తే మేము వచ్చి చెప్తున్నాం సార్ దానిలో క్వశ్చన్స్ త్రీ డేస్ తర్వాత వస్తాయి వస్తుంది అంటే మీరు వాళ్ళు చెప్తే వస్తున్నారు అంతేగాని మీకు ఏం తెలియదు దీని గురించి అవగాహన లేదు చెప్తున్నాం కదా అవగాహన లేదు ఇప్పుడు మీకు ఎట్లా చెప్తున్నాం చెప్పండి మొత్తం వివరించండి దేని గురించి అని ఆర్థికంగా ఉన్న వాళ్ళు మన పరిస్థితి ఎట్లుందో అది విద్య మీరెంత చదువుకున్నారు మీ పిల్లలు ఎంత చదువుకున్నారు అనేసి ఉపాధి ఏం జాబులు చేస్తున్నారు మీరేమైనా ఉపాధి పొందుకున్నారా గవర్నమెంట్ నుండి రాజకీయ మరియు కుల సర్వే మన క్యాస్ట్ ఏంటి జస్ట్ క్యాస్ట్ ఏంటి అనేది క్వశ్చన్ ఇస్తాం సమగ్ర ఇంటింటి సర్వే ఇంటి సర్వే అంటే ప్రతి ఒక్క ఇంటికి సర్వే చేసిన మన ఫ్యామిలీలో ఎవరెవరు ఉన్నారు మన పిల్లలు మనము మన మమ్మీ డాడీ ప్రతి ఒక్కటి డీటెయిల్స్ ఉంటాయి డీటెయిల్ తీసుకొని మీరు ఏం చేస్తారు అది మీరు న్యూస్ లో వినట్లేదా సార్ చెప్పండి మీ మీ ద్వారా విందాం అనుకోండి న్యూస్ పక్కన పెట్టండి మీరు ఏం చేస్తారు దీన్ని తీసుకొని మేము ఇది రాసుకొని మేము కలెక్టర్ కి హ్యాండ్ కలెక్టర్ ఏం చేస్తారు దీన్ని తీసుకొని ఏం ఉపయోగపడతారు సీఎం వాళ్ళకి ఏంటో సీఎం అయితే సీఎం ఏం చేస్తారు దీంతో

దీని దేనికి ఉపయోగపడుతుంది సరే నేను ఇప్పుడు వచ్చిన నా దగ్గరకు వచ్చిన నేను ఇస్తా అంటున్నా దేనికి ఉపయోగపడుతుంది నాకేం ఉపయోగపడుతుంది వరకు ఇస్తుండ్రు సీఎం రేవంత్ రెడ్డి గారు ఉపాధి పథకాలు ఇప్పటివరకు వరకు ఇచ్చిండు ఏమి ఇచ్చిండు హామీలు అమలైనయా ఆరు గ్యారెంటీలు గ్యారెంటీ అంటే తెలుసు మీకైతే తెలుసు గ్యారెంటీ అంటే ఏం తెలుగులో ఏమంటారు మాకు గ్యారెంటీ హామీలు హామీ హామీ అంటే ఏంటి నేను చేస్తాను ఖచ్చితంగా ఒప్పుకోవడం ఏం చేసిండు ఇప్పుడు నేను నన్ను ఇవన్నీ క్వశ్చన్ చేస్తున్నా నేను రాజకీయంగా రాలేదు మీరు రాజకీయంగా రాని మరి ఎందుకు వచ్చిన రాజ కుల వ్యవస్థ ఎందుకు అడుగుతున్నారు మరి కులం గురించి ఎందుకు అవునమ్మా నేను ప్రశ్నిస్తున్నా నిన్ను నేను ప్రశ్నించి అది నాకు నేను చెప్పే సమాధానం నువ్వు బాధ్యత నీకుంది నేను నేను రాజకీయంగా రాలేనన్నప్పుడు మరి రేవంత్ రెడ్డి రాజకీయంగా రాకపోతే ఉంటానే వచ్చేసిండు ఆయన ఆయన ఎంతలో అయినా ఓట్లేసుకొని గెలిచిండా మనం వేస్తేనే కదా గెలిచిండు మరి అదే కదా నీకు కూడా అక్కుంది కదా అవునా మరి నువ్వు నువ్వు కూడా అప్లై చేస్తావు కదా ఇంట్లో నీకేమైనా హామీలు వచ్చినాయా